హలో గైస్, అందరికీ welcome back to cook with Tahir. అందరు ఎలా ఉన్నారు? ఈరోజైతే మన ఛానల్లో రవ్వ లడ్డూలు చేయబోతున్నాం. సో వెరీ డెలీషియస్గా ఉంటాయి, ప్రతి ఒక్కరూ స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్. దయచేసి స్కిప్ చేస్తే మీరు మ్యాటర్ అనేది మిస్ మిస్లౌడ్ అవుతుంది. సో అందు ద్వారా మీరు స్కిప్ చేయకుండా చూస్తే లాస్ట్ వరకు మ్యాటర్ అంతా అర్థమవుతుంది. ప్రిపరేషన్ ఎలా చేయాలి ఏంటి అనేది ప్రతి ఒక్కటి తెలుస్తుంది. మనకి చాలామంది ఛానల్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. సో మీరు ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి మన ఛానల్ని. ఇక్కడ చూడండి, నేను బాంబే రవ్వ హాఫ్ కేజీ తీసుకున్నాను. మా ఊర్లో అయితే బాంబే రవ్వ హాఫ్ కేజీ థర్టీ రూపీస్. మీ ఊర్లో ఎంత కామెంట్ చేసేయండి. సో డ్రై ఫ్రూట్స్ కటర్ ఒకటి కావాలి, ఇంకొకటి డ్రై ఫ్రూట్స్ కొన్ని. ఫస్ట్ అయితే నేను బాదామ్స్ వేస్తున్నాను. బాగా చూడండి, బాదామ్స్ వేస్తున్నాను, మీకు చూపిదని చూపిస్తున్నాను. సో బాదామ్స్కి అయితే మ్యాన్ పవర్ ఎక్కువ పడుతుంది కటర్లో. బాదామ్స్ క్యాషూస్ తీసుకున్నాను. అవును, నేను మీకు ఒక విషయం చెప్తాను, ఏమనుకోకండి. నేను చిన్న క్రియేటర్ని, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అని అడుక్కుంటున్నాను. నేను అడుక్కుంటూనే ఉంటాను. పెద్ద పెద్ద క్రియేటర్స్ ఉంటారు కదా, కొన్ని కోట్ల వేల సబ్స్క్రైబర్స్ ఉంటారు చూడు, వాళ్ళు కూడా అడుక్కుంటూనే ఉంటారు. ఎందుకంటే రీసెంట్గా నాకు ఒకరు అన్నారు, లైక్స్ కోసం షేర్స్ కోసం అడుక్కుంటుంది తిను యూట్యూబ్ ప్లాట్ఫామ్ పైన అంటున్నారు. సో అలా అనడం ఎంతవరకు కరెక్ట్? ఈ విషయంలో మీరు ప్రతి ఒక్కరు కామెంట్ చేయాలని నేను కోరుకుంటున్నాను. ప్లీజ్, నాకు చా అందరి సపోర్ట్ అవసరం. నాకు అందరూ ఒకటే, ఒకరు తక్కువ ఒకరు ఎక్కువ కాదు. నా సబ్స్క్రైబర్స్ అంటే నాకు చాలా గొప్పే. సో ప్లీజ్ దయచేసి ఎవరు కించపరచద్దండి. ఎదుగుతున్నామే అని లాగేయాలని చూడకండి. మీకంటూ ఒక బతుకుంది, బతకండి అంతే. ఇక డ్రై ఫ్రూట్స్ ఏమనుకోకండి, తప్పుగా తప్పుగా నేను ఏమైనా చెప్పింటే. డ్రై ఫ్రూట్స్ అనేవి ఇంకా అన్నీ కట్ చేస్తున్నాను కదా, చూడండి బాగా కట్ అయిపోతున్నాయి. క్యాషూస్ అయితే స్మూత్ స్మూత్గా వెళ్ళిపోతాయి. సో అందుకు బాగుంటాయి. మ్యాన్ పవర్ అంత అవసరం లేదు, అంత ప్రెజర్ పెట్టాల్సిన అవసరం లేదు. బాదం గట్టిగా ఉంటుందండి, సో అందుకే ప్రెజర్ పడుతుంది. ఇంకా మీలో ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా కింద బెల్ ఐకాన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. నా నోటిఫికేషన్స్ మీ దాకా త్వరగా రీచ్ అవ్వాలంటే బెల్ ఐకాన్ని క్లిక్ చేసినప్పుడే మన ఛానల్ నోటిఫికేషన్ అనేది మీకు వస్తుందండి. సో ప్రతి ఒక్కరు క్లిక్ చేయండి. హాయ్ అండి అందరికీ. ఇప్పుడు మనం ఎలా చేయాలో కిచెన్లోకి వెళ్ళిపోదాం రండి, చూపిస్తున్నాను. ఇంకా చాలామంది మీలో మీరు ఎందుకు బుర్కా వేసుకొని వీడియోస్ చేస్తున్నారంటున్నారు. నాకు అలా చేయడమే ఇష్టం, సో నేను అలానే చేస్తున్నాను. చూడండి, మనం మిక్స్ చేసిన బాదమ్స్ క్యాషూస్, సో దాన్ని అయితే చేయమండి. సో దాన్ని అలానే డీప్ ఫ్రై చేస్తాం కాబట్టి దాన్ని నేను చేయలేదండి. నేనైతే ఇట్లా చిన్న ప్లేట్లోకి అయితే దాన్ని సర్వ్ చేసుకున్నాను. సో చిన్న ప్లేట్ అయితే బాగుంటుంది కదా, సో అందు ద్వారా దాన్ని అయితే దాన్ని అలా సర్వ్ చేసేసాను. ఇది చూడండి, బొంబాయి రవ్వ హాఫ్ కేజీ. ఎవరైనా లైక్ చేయకుంటే ఇప్పటి వరకు లైక్ చేయండి. రండి కిచెన్లోకి వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ అయితే ఆన్ చేయండి.
టిక్ అని ఆన్ అయిపోతుంది కదా. ఇక్కడైతే కొంత వాటర్ వాటర్ ఉన్నాయి. సో అదంతా అయిపోయాక దాంట్లోకి ఒక టూ స్పూన్స్ గీ వేసుకోండి. రవ్వ అలా పేపర్తో కాదండి వేయట్లేదు, జస్ట్ అలా చూపిస్తున్నాను రవ్వ అని చెప్పేసి మీకు. గీ వేసేసుకున్నాక రవ్వ అనేది దాంట్లోకి పోసుకోండి. ఇక్కడ రవ్వ కొలతలు ఇంపార్టెంట్ కదా. సో బొంబాయి రవ్వ మీరు ఏ దాంతోనే తీసుకోండి, రవ్వ ఎంత తీసుకున్నారో షుగర్ కూడా అంతే తీసుకోవాలి. పర్ఫెక్ట్ మెజర్మెంట్ అండి ఇది, ఇదైతే పర్ఫెక్ట్ మెజర్మెంట్. మనం రవ్వ ఒక టూ కప్స్ తీసుకున్నాం అనుకో, సో అదనేది నేనైతే ఇక్కడ నాకు టూ అండ్ హాఫ్ కప్ వచ్చాయి. సో నేను two and half cup sugar అయితే తీసుకున్నాను. సో ఇక్కడ గీ వేసేసుకొని రవ్వ అనేది డ్రై ఫ్రై చేసుకోవాలి. అంటే రవ్వలోని పచ్చి వాసన పోయేదాకా మీడియం ఫ్లేమ్లో చేసుకుంటే టేస్ట్ అనేది వేరే లెవెల్ వస్తుంది. సో చాలా చాలా బాగుంటుంది టేస్ట్. అందరికీ గట్టిగా తొందరగా అవి ఎండిపోయడం అలా ఎందుకైతే అంటే అందరూ దాన్ని హై ఫ్లేమ్లో డీప్ ఫ్రై చేస్తారు. ప్లస్ గీ కాస్త వేయడం వల్ల అలా అవుతుందండి. సో గీ కొద్దిగా ఎక్కువ వేసుకొని డీప్ ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. రవ్వ తీసుకున్నాక అదే ప్లాన్లో అదే ప్యాన్లో ఒక గీ వేసుకోవాలి. కొంచెం ఒక టూ స్పూన్స్ వేసుకోండి. అది మెల్ట్ అయ్యాక డ్రై ఫ్రూట్స్ ఏవేవో ఉన్నాయో మీ దగ్గర అవన్నీ dry fruits golden brown colour వచ్చే వరకు వేగించుకోండి. వే వేయించుకోండి. మన గోల్డెన్ కలర్ అంటే మీకు ఐడియా ఉంటుంది కదా. సో అందరికీ డీప్ ఫ్రై ఎలా చేయాలి, మరీ బ్లాక్గా కాకుండా మరీ పచ్చి పచ్చిగా లేకుండా గోల్డెన్ కలర్గా వచ్చే వరకు. సో ఇక్కడ ఎక్కువ హీట్ అయిపోయాయని చెప్పేసి నేను పక్కన పెట్టాను. పక్కకు పెట్టి డ్రై ఫ్రూట్స్ వేసానండి. ఎందుకంటే బా అంటే మాడవు కదా, సో అందుకని చెప్పాను. మళ్ళీ ఈ పక్క ప్యాన్లోకి తీసేసుకున్నాను. గ్యాస్ ఏదైతే ఆన్ ఉందో దా ఆ స్టవ్ పైకి మార్చుకొని చేస్తున్నానండి నేను. చూడండి, మీడియం ఫ్లేమ్లోనే చేస్తున్నాను. ఇది నాకు కంప్లీట్ ఫోర్ మినిట్స్ పట్టింది ఇలా డీప్ ఫ్రై చేయడానికి. నేనైతే కొన్ని గసగసాలు అనేవి యూస్ చేశానండి. అవి గసగసాలు తీసుకుంటున్నాను, వీడియో ఆగిపోలేదు చూడండి. అవి కొంచెం ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయిపోయాక గసగసాలన్నీ తీసుకొని అవి కూడా డీప్ ఫ్రై చేశాను. చూడండి, ఒక్క నిమిషం మనం గెరిట పెట్టగానే అక్కడ కొద్దిగా మాడింది. సో మీరు ఆ తప్పు చేయకండి, నేను ఆ తప్పు చేశాను. నేనైతే ప్రతి ఒక్కటి ఇలాంటి కంటైనర్స్ యూస్ చేస్తున్నాను. మీరు ఏ కంటైనర్స్ యూస్ చేస్తున్నారు నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పేయండి ఫ్రెండ్స్. ఇది బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసింది. పక్కకు తీసుకొని మిక్సీ జార్లో మనం ఎంత బొంబాయి రవ్వ అయితే తీసుకున్నామో సో అంతే చక్కెర అనేది తీసుకోవాలి. చక్కెరలోకి టూ యా టూ ఇలాచీస్ ఒక త్రీ are వేసుకోండి, ఫ్లేవర్కి మంచిది. సో బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు.
ఎస్పెషలీ నేను ఏదైతే మా వాడి కోసం చేస్తున్నాను, ఎందుకంటే స్కూల్స్ ఓపెన్ అయ్యాయి కదా, లంచ్ స్నాక్స్ బాక్స్కి ఏదో ఒక స్నాక్స్ కావాలి, బయటివి కాకుండా హోమ్ మేడ్ చేస్తే మంచిది కదా అని చెప్పేసి చేస్తున్నానండి. మీలో ఎంతమంది మీ కిడ్స్ కోసం ఇలా చేస్తారు? చూడండి షుగర్ మిక్సీలో ఎలా పడుతుందో, అది కూడా మీకోసం నేను కష్టపడి పెడుతున్నా. మీరు మాత్రం నాకు ఒక్క లైక్ కూడా ఇవ్వట్లేదు, ఎందుకో. ఒక్కరితో సబ్స్క్రైబ్ చేపియండి ఫ్రెండ్స్, మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ప్లీజ్, ప్రతి ఒక్కరికి చెప్తున్నాను. ఇంకా అదే ప్యాన్లో బొంబాయి రవ్వ వేసి చల్లార్చిన కా కాంచిన పాలు కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఎక్కువ అయిపోతే జోరుగా అయిపోతుంది. జోరుగా అయిపోయినప్పుడు ఎలా చేసుకోవాలంటే ఏం లేదు, మరి రవ్వ డీప్ ఫ్రై చేసి కొంచెం తగినంత, అది ఎంత జోరు ఉందో దానికి చూసుకొని తగినంత రవ్వ యాడ్ చేసేసుకోండి, గట్టిగా అయిపోతుంది. ఎక్కడ టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. నేను మిక్స్ చేస్తున్నాను, పాలు వేస్తూ చూస్తూ వేస్తూ చూస్తూ వేస్తూ చూస్తూ. సో అందుకే మీ సైడ్ చూడట్లేదు, మీ సైడ్ చూస్తే అక్కడ మాడిపోతుంది కదా, సో అందుకే కెమెరా అక్కడ రికార్డ్ చేస్తున్నాను పెట్టేసి. ఇప్పుడు షుగర్ అనేది అంతా టోటల్గా వేసేస్తున్నాను ఫ్రెండ్స్, సగం సగంగా వేసాను. మరి డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసాను. వేసేసి బాగా మిక్స్ చేస్తున్నాను రెండు చేతులతో. మా కిచెన్లో ట్రైప్యాడ్ పెట్టుకునేకి ప్లేస్ లేదండి, సో అందుకే నేను కనపడట్లేదు కుకింగ్ చేసేటప్పుడు. కానీ కష్టపడి మీకోసం ఇప్పుడు కొద్దిగా స్పేస్ చూసుకొని పెట్టుకుంటున్నాను. సో ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుంటే ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి అండి ప్లీజ్. ఇంకా మిగతా షుగర్ కూడా వేసేసానండి దాంట్లోకి. వేసేసాక మరీ మిక్స్ చేస్తున్నాను, బాగా మిక్స్ చేస్తున్నాను, ఎందుకంటే ఆ రవ్వకి షుగర్ బాగా మిక్స్ అవ్వాలి. చాలా బాగా మిక్స్ అయిన తర్వాత బాగా పూస పూసగా ఉంటుంది. చూడండి ఇక్కడ అనేది జోరు జోరుగా గట్టి గట్టిగా ఉంది కదా, జోరు జోరుగా అయిపోయింది. సో జోరు జోరుగా అంటే నేను కొద్దిగా రవ్వ హీట్ చేసి దాంట్లో కలిపేసానండి. అప్పుడు గట్టిగా అయిపోయాయి. గట్టిగా అయిపోయాయి అంటే గట్టి అంటే అలా కాదు, laddu స్ట్రక్చర్ ఫామ్ అయ్యే స్టేజ్కి వచ్చేసింది. ఉంటలు ఉంటలు లేకోకుండా మిక్స్ చేస్తున్నాను. గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ ప్రాసెస్ అంతా జరిగిపోవాలి, చల్లబడితే ఏం వండండి. తినండి తినండి, మీకే తిని తినండి, ఏం అనుకోనిలే, మీరు మా సబ్స్క్రైబర్సే కదా. ఆహా ఏం లేదు, మీరు కూడా ఇలానే ప్రిపేర్ చేసుకొని ఇంట్లో తినేసేయండి friends. Negative comments negative thoughts చేసే వాళ్ళకి thanks అండి. మీ నెగిటివ్ తనమే నాకు ఎదుగుదలగా అవుతుంది. సో ప్రతి ఒక్కరికి వాళ్ళకి ఈ laddu ఇంత చిన్న laddu, మన సబ్స్క్రైబర్స్కి పెద్ద laddu, మీకు మాత్రం చిన్న లడ్డునే. చూడండి మీ అమ్మ కూడా ఆశ్చర్యపోయే స్టైల్ rava laddu చేసి చూపెట్టాను కదా. ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మేము.